తులా రాశి వారి జీవితం నాశనం కావడానికి 4 ప్రధాన కారణాలు. ఇంకా అవకాశం ఉంది, వెంటనే చూడవలసిన వీడియో. తులా రాశి వారు ఏ విషయాల్లో జాగ్రత్త పడాలి అనేటటువంటి వివరాలు, తులా రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా మొట్టమొదటిసారి మా ఛానల్ని చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? అయితే శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి మీ సమస్యలకు పరిష్కారం చేస్తున్నారు. దూరంలో ఉన్న ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఏ సమస్యలున్నా పూజారి గారిని సంప్రదించండి. Phone number 8885583632.
తులా రాశి దీనిని రాశి చక్రంలో 7వ రాశిగా పిలుస్తారు. చిత్తా నక్షత్రం 3, 4 పాదాల్లో జన్మించిన వారు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. అయితే తులా రాశి వారి జాతకం నాశనం కావడానికి ఈ 4 ప్రధాన కారణాలు. ఆ కారణాలు ఏంటి, తులా రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా తులా రాశి వారి యొక్క లక్షణాల గురించి మాట్లాడుకుంటూనే ఏ విషయాల్లో వీరు జాగ్రత్త పడాలి అనే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. తులా రాశి వారు చాలా సున్నిత మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏ విషయంలో అయినా కూడా పర్ఫెక్ట్ నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. అంటే ముఖ్యంగా ఏదైనా ఉద్యోగానికి సంబంధించి కానీ లేదా వ్యాపారానికి సంబంధించి కానీ ఏ విషయంలోనైనా కూడా ఈ రాశి వారు చాలా వరకు కూడా తెలివిగా ఆలోచించేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వాస్తవానికి ఈ రాశి వారు పెద్దగా ఎవరితోనే కూడా కలవని మనస్తత్వం అధికంగా ఉంటుంది. నిజానికి చెప్పాలి అంటే ఎప్పుడూ కూడా తులా రాశి వారు ఒంటరిగా ఉండాలి అనుకునేటటువంటి మనస్తత్వం ఎక్కువగా ఉంటుంది. కొన్ని రాశుల వారు అందరితో కలిసి ఉండాలని, కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండాలని, బయట వాళ్లతో సంతోషంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. కానీ తులా రాశి వారు ఎప్పుడూ కూడా పెద్దగా ఎవరితోని మాట్లాడరు. ఎవరితోని కూడా కలిసిమెలిసి ఉండాలి అనేటటువంటి మనస్తత్వం అనేది ఈ రాశి వారికి అంతగా ఉండదు. కాబట్టి వీరికి శత్రువులు అనేవారు కూడా అధిక శాతం ఉంటుంటారు. ఎందుకంటే వీరి దగ్గరకు వచ్చి ఎవరైనా ఏదైనా మాట్లాడుతున్నారు అంటే వీరు సరిగ్గా రెస్పాండ్ అవ్వరు. వాస్తవానికి చెప్పాలంటే మనం ఎవరితోనైనా ఏదైనా మాట్లాడుతున్నప్పుడు ఎదుటివారు రెస్పాండ్ అవ్వట్లేదు అంటే ఎదుటివారిని చూసి వారికి చాలా పొగరు అని అనుకుంటూ ఉంటాము. అయితే ఈ రాశి వారిని చూసినప్పుడు కూడా చాలా మందికి అలానే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వీరంతగా మాట్లాడరు కాబట్టి. నిజానికి చెప్పాలంటే ఈ రాశి వారు ఎవరైనా ఏదైనా చెప్తున్నప్పుడు అన్నీ కూడా వింటారు, అన్ని గుర్తు పెట్టుకుంటారు. కానీ ఎదుటి వ్యక్తులకి రెస్పాండ్ అవ్వరు. దీని కారణంగానే చాలా మంది ఈ రాశి వారు పొగరుగా బిహేవ్ చేస్తారని, వీరికి అసలు మనసు అనేది ఉండదని ఈ రాశి వారు అనుకుంటూ ఉంటారు. అయితే తులారాశికి అధిపతి శుక్రుడు. ఇది వాయుతత్వ రాశి. ఈ రాశి వారి విషయానికి వచ్చినట్లయితే కనుక వీరి యొక్క ఆలోచన తీరు చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవాలి.
ఏ పనైనా చెయ్యాలి అనుకుంటే ఆ పనిని సక్రమంలో పూర్తి చేసేయాలి అనుకుంటారు. అదే విధంగా ఈ రాశి వారి దగ్గరికి చాలా మంది ఐడియాస్ కోసం వస్తుంటారు. అంటే వీరి ఆలోచన తీరు అనేది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఈ రాశి వారు ఏదైనా ఒక పని చెయ్యాలి అనుకున్నారు అంటే ఆ పనికి సంబంధించి చాలా శ్రద్ధగా ఆలోచన చేస్తారు. ఒక విధంగా శ్రద్ధగా ఆలోచన చేసిన తర్వాత మాత్రమే కుటుంబం విషయంలో కానీ, ఏదైనా వ్యాపారం విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ మంచిగా కాన్సన్ట్రేటెడ్ గా ఆలోచించిన తర్వాతే వీరు చాలా వరకు కూడా ముందుకు వెళ్తారని చెప్పాలి. ఇతరుల్ని జడ్జ్ చేయడం అనేది ఈ రాశి వారికి నచ్చదనే చెప్పుకోవాలి. అంటే ఎప్పుడూ కూడా ఇతరుల్ని వీరు ఏమీ కూడా జడ్జ్ చేయరు. దాంతో పాటుగా ఎదుటి వ్యక్తులు కూడా వీరిని జడ్జ్ చేయకూడదు అనుకుంటారు. ఏదైనా కూడా మన లైఫ్ మన ఇష్టం, మనం ఏం చేయాలనుకుంటే అది చెయ్యాలి. అంతేకాని ఒకరు మనల్ని రిస్ట్రిక్ట్ చేయడం ఏంటి, ఒకరు మనల్ని జడ్జ్ చేయడం ఏంటి అని చెప్పి ఈ రాశి వారు అనుకుంటూ ఉంటారు. అందుకే వీరు ఎవరి జోలికి వెళ్ళరు, ఎవరు కూడా వీరి యొక్క జోలికి రాకూడదని ఈ రాశి వారు కోరుకుంటూ ఉంటారు. వీరికి త్వరగా కోపం రాదు. వాస్తవానికి చెప్పాలంటే తులారాశి వారు చాలా శాంతంగా ఉంటారు. వీరి కోపం అనేది అంత ఎక్కువగా రాదు. వీరి కోపానికి ఒకవేళ ఎవరైనా గురైతే మాత్రం ఇంకా ఖచ్చితంగా వారి యొక్క జీవితం అయిపోయినట్టే. వాస్తవానికి తులారాశి వారి లక్షణం విషయానికి వస్తే అంత త్వరగా కోపం తెచ్చుకునే మనస్కులు కలిగి ఉండరు ఈ రాశిలో జన్మించిన వారు. కానీ కొన్ని సందర్భాల్లో వీరికి కానీ లేదా వీరి కుటుంబ సభ్యులకి, ముఖ్యంగా వీరికి ఏదైనా కూడా అన్యాయం జరిగినా ఇంచుమించుగా వీరు పట్టించుకోకుండా వదిలేస్తారు. కానీ వీరికి ఎంతో ఇష్టమైనటువంటి వ్యక్తులు ఉంటారు కదా, అంటే కుటుంబ సభ్యులు కానివ్వండి, భర్త కానివ్వండి, భార్య కానివ్వండి, పిల్లల విషయంలో ముఖ్యంగా ఏదైనా అన్యాయం జరుగుతుంది అంటే మాత్రం ఈ రాశి వారు ఖచ్చితంగా వారి యొక్క కోపాన్ని గట్టిగానే చూపిస్తారని చెప్పుకోవాలి. ఎంత ప్రశాంతంగా అయితే ఉంటారో ఈ రాశి వారికి అంతే కోపం అనేది కూడా అధికంగా ఉంటుంది. కానీ ఆ కోపం అనేది అవసరానికి చూపిస్తారు కాబట్టి ఈ రాశి వారికి రెస్పెక్ట్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పాలి. అయితే వాస్తవానికి చెప్పాలంటే ఎప్పుడూ కూడా ఈ రాశి వారు కళల్ని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు, క్రియేటివిటీని ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఏ పని చేసినా కూడా చాలా క్రియేటివిటీగా చెయ్యాలని ఈ రాశి వారు అనుకుంటూ ఉంటారు. వీరికి ఎప్పుడూ కూడా పెద్ద పెద్ద ఆశలు, ఆశయాలు ఉండవు. అంటే జీవితంలో ఒక మంచి స్థాయికి వెళ్ళాలని, మంచిగా గుర్తింపు సంపాదించుకోవాలని, మంచి రీతిలో జీవితంలో ముందుకు వెళ్ళాలనుకుంటారు. కానీ అత్యాశ అనేది ఈ రాశి వారికి అస్సలు ఉండదు. ఎప్పుడూ కూడా వారి హద్దుల్లో వారు ఉంటారు. ప్రతి ఒక్కరిని కూడా సమానంగా చూస్తారు. అయితే వాస్తవానికి తులారాశి వారి విషయంలో ఉన్న ఒక మైనస్ పాయింట్ ఏంటంటే, దీన్ని చాలా వరకు కూడా అందరూ ఒక మైనస్ పాయింట్ అనుకుంటారు, కానీ ఇది చాలా వరకు కూడా ఒక మంచి విషయంగా చెప్పవచ్చు. ఎదుటి వ్యక్తులు ఏదైనా తప్పు చేస్తున్నారు, వారి యొక్క జీవితంలో వారు ఏదైనా మిస్టేక్ చేస్తున్నారు, దీని కారణంగా ఎదుటి వారి యొక్క జీవితం అనేది నాశనం అయిపోతుంది అని వీరు కనిపించినప్పుడు ఖచ్చితంగా ఈ రాశి వారి స్టాండ్ తీసుకుని ఫేస్ టు ఫేస్ చెప్పేస్తూ ఉంటారు. ఈ లక్షణం అనేది చాలా మందికి నచ్చదు. ఎందుకంటే మొహం మీదే మీరు ఇలా చేస్తున్నారు, అది మంచి పద్ధతి కాదు అని చెప్తే ఎవరికీ నచ్చదు. అది వాస్తవంగా అందరూ ఎవరూ కూడా దాన్ని ఒక పాజిటివ్ వేలో అయితే తీసుకోరు. అలాగే ఈ తులారాశి వారు ఎంతమందికి అయితే ఇలా చెప్తారో వారందరూ కూడా వీరికి శత్రువులుగానే ఉంటారు.
అదే విధంగా తులారాశి వారు చాలా తెలివితేటలు కలిగి ఉన్నటువంటి వ్యక్తులు అని చెప్పుకున్నాం కదా. నిజానికి ఏంటంటే ఈ తులారాశి వారు ఏ పని చేసినా కూడా అందులో చాలా తెలివిగా ఆలోచించి స్టెప్ తీసుకోవడం వల్ల లాభం కూడా అంతే బాగా చూస్తారు. వీరు పని చేసే చోట చాలా మంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. అంటే వీరి యొక్క తెలివితేటలు చూసి చాలా మంది వీరిని అవసరానికి కూడా వాడుకుంటూ ఉంటారు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ రాశి వారు ఎంత తెలివిగా ఆలోచించినా కూడా కొన్ని కొన్ని విషయాల్లో వీరు చాలా వరకు కూడా ఈజీగా మనుషుల్ని నమ్మేస్తూ ఉంటారు. అలా నమ్మేయడం కారణంగానే మీరు కష్టాలనేవి కొని తెచ్చుకున్న వారు అవుతారు. నిజానికి చెప్పాలి అంటే ఈ సమయంలో కొంతమంది మిమ్మల్ని నమ్మించి మోసం చేసేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. మీకు ఎంత అదృష్టకరమైన రోజులు ఉన్నప్పటికీ కూడా మీతో అంతా నమ్మిస్తున్నట్టుగా ఉంటూ మిమ్మల్ని అస్తమాను కూడా ప్రతి విషయంలోని వెనక్కి లాగడం కానివ్వండి అలాంటివి చేస్తారు. దానితో పాటుగా తులారాశి వారి ఈ సమయంలో ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా ఇద్దరు వ్యక్తులు గొడవ పెట్టుకుంటున్నప్పుడు గొడవ పడొద్దు అని మీరు మంచి చెప్పాలని ట్రై చేసినా తిరిగి అది మీకు ఖచ్చితంగా చెడు కిందే మారుతుంది. కాబట్టి రెండో విషయం మర్చిపోకుండా గుర్తుపెట్టుకోండి. అలానే మూడో విషయం, ఎవరైతే మీ శత్రువులు ఉన్నారు అని మీకు అనిపిస్తుందో వారిని మీరు క్షమించకండి. అంటే వారితో మాట్లాడడం మానేయమని కూడా కాదు, మీ హద్దుల్లో మీరుండడం చాలా మంచిదిగా చెప్పవచ్చు. ఈ సమయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరి మీదైనా అనుమానం వచ్చింది అంటే ఆ వ్యక్తులతో అంతగా మీరు పరిచయాన్ని పెంచుకోవద్దు. దానితో పాటుగా మీ బంధాన్ని కూడా అధికంగా మీరు వారితో పెంచుకోకపోవడమే చాలా మంచిదిగా చెప్పవచ్చు. అలాగే ఈ సమయంలో ముఖ్యంగా మీ మంచి కోరుకునే వారితో మీరు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేయండి. లేకపోతే చాలా వరకు కూడా మీరు నష్టాన్ని అనేది చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఏంటంటే వీలైనంత వరకు కూడా మీరు చాలా వరకు మీ మంచిని ఎవరైతే కోరుకుంటున్నారో వారితో స్నేహం చేసేటటువంటి ప్రయత్నం చేయండి. కానీ ఎప్పుడు ప్రశాంతంగా ఉండాలని మాత్రం అనుకోవద్దు. ఈ నాలుగు విషయాల్లో కనుక జాగ్రత్త తీసుకుంటే చాలా వరకు కూడా మంచి ఫలితాలు చూడగలుగుతారు. శత్రువుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే తులారాశి వారికి ఉన్న మరొక లక్షణం ఏంటంటే వీరికి ఉన్నటువంటి మంచి అంటే ఆనందాన్ని, బాధని ఏది కూడా ఎదుటి వ్యక్తులతో షేర్ చేసుకోరు. అలా చేసుకోకపోవడం వల్ల ఈ రాశి వారికి ఎటువంటి బాధలు ఉండవని, ఈ రాశి వారు చాలా మంచిగా సంపాదించేస్తున్నారని అందరూ అనుకుంటూ ఉంటారు. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో మీ యొక్క ఫీలింగ్స్ ని కూడా బయటికి పెట్టడం చాలా అవసరంగా చెప్పవచ్చు. చూసారు కదా, తులారాశి వారు ఏ విషయాల్లో జాగ్రత్త పడాలి అనేటటువంటి వివరాలు తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ లో కానీ ఫ్యామిలీ మెంబర్స్ లో కానీ ఎవరైనా కనుక తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.